హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆగస్టు మాసంలో పదమూడవ తేదీ మంగళవారం తిథి నాడు thularasi జాతకులు ఈ రోజున మీకు భారీ ప్రమాదమే సంభవించబోతుంది. అందరము కష్టపడేది దీనికోసమే, అదేనండి డబ్బు. డబ్బు కోసమే అందరము తాపత్రయపడతాము, ఎంతో కష్టపడతాము. thularasi వారి జాతకులకు ఎంతో పట్టుదల ఉంటుంది. జీవితంలో పైకి రావాలి అనే తపన ఎల్లప్పుడూ ఈ రాశి జాతకులకు ఉంటూనే ఉంటుంది. వీరు ఎంతో కష్టపడతారు. అయితే ఈ రోజున మాత్రము మీ కష్టానికి వచ్చినటువంటి ప్రతిఫలితం అనగా డబ్బు పోయే ప్రమాదమున్నది. కావున తస్మాత్ జాగ్రత్త. డబ్బు విషయంలో ఈ రోజున ఆచితూచి వ్యవహరించండి. అలాగే ఈ రోజున మీ యొక్క సొంత నిర్ణయాలు అస్సలు మీకు ఉపయోగపడకపోగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలను తెచ్చి పెడతాయి. మొత్తం మీద ఈ రోజున thularasi వారి జాతకులకు డబ్బు పోయే ప్రమాదం ఉన్నది. అయితే ఎటువంటి పరిస్థితులు మీకు రాబోతూ ఉన్నాయో, ఎటువంటి గడ్డు పరిస్థితులు thularasi జాతకులు ఈ యొక్క ఆగస్టు మాసంలో పదమూడవ తేదీ మంగళవారం తిథి నాడు పొందుకోబోతున్నారు తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, వ్యవసాయంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, మనశ్శాంతి లేకపోవటం, సంతానం కలగకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి వల్ల నష్టాలు రావటం, శత్రువుల వల్ల ఇబ్బంది పడటం, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా మైసమ్మ తల్లి ఆశీస్సులతో ప్రత్యేకంగా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు పూజలు కూడా చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi వారి యొక్క తత్వం గురించి తెలుసుకున్నట్లయితే గనక ఈ రాశి వారి జాతకులు అతి పిన్న వయస్సులోనే ఎక్కువగా సెటిల్ అయిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా వీరికి స్థిరత్వం బహుగా కలిసి వస్తుంది. చేసే వ్యాపారాల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, వీరు చాలా వరకు కూడా నైపుణ్యాన్ని పెంచుకోవడమే కాకుండా ఆర్థిక పరంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడతారో, అప్పుల ఊబి నుంచి బయటపడతారో, అప్పులు ఇచ్చే స్థాయికి చేరుకుంటారో. ఈ రాశి జాతకుల యొక్క పట్టుదల, క్రమశిక్షణ గురించి చెప్పుకోవాల్సిందే. ఎందుకు అంటే గనక పది మందిలో తొమ్మిది మంది సైతం కూడా thularasi జాతకుల యొక్క పట్టుదల గురించి ఎప్పుడూ మాట్లాడుకుంటూనే ఉంటారు. బంధుమిత్రుల్లో కూడా thularasi జాతకులంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. వీరి యొక్క ఆలోచనలు అంత బాగుంటాయి. ఇప్పటి రోజుల్లో మనం అందరము కూడాను కష్టపడేది డబ్బు కోసమే. అయితే అందరూ కష్టపడి డబ్బు సంపాదిస్తారు. కానీ thularasi వారి జాతకులు తెలివితేటలతో డబ్బుని సంపాదిస్తారు. వీరి యొక్క ఆలోచనలతో డబ్బును సంపాదిస్తారు. అయితే డబ్బు సంపాదించడంలో వీరు చాలా వరకు కూడాను క్రమశిక్షణ కలిగి ఉంటారు. ఎదుటి వారిని ఎక్కువగా ఇబ్బంది పెట్టే నైజము thularasi జాతకులది అస్సలు కాదు. తనది కాదు అనుకున్న రూపాయిని అస్సలు తీసుకోరు. కష్టంతోనే ప్రతిఫలితాన్ని వీరు గ్రహిస్తూ ఉంటారు. అయితే వీరు ఎప్పుడూ కూడాను నిస్వార్థంగానే ఆలోచిస్తారు. వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించడానికి ఎంతో కష్టపడతారు. అయితే ఈ రోజున మాత్రము thularasi జాతకులు శత్రువుల ఎత్తులకు మీరు అస్సలు చిత్తును చేసే అవకాశమే కనిపించడం లేదు. మీ గ్రహస్థితులు అస్సలు బాగోలేదండి. ఆర్థిక సంబంధిత లావాదేవీల విషయంలో సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. మీరు ఈ రోజున ఏదైనా కీలక నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కుటుంబ సభ్యుల యొక్క సలహాని తీసుకోండి. ముఖ్యంగా జీవిత భాగస్వామి యొక్క ఆలోచనలు ఈ రోజున తప్పక పరిగణలోకి తీసుకోండి. లేకపోతే గనక సంపాదించిన ధనమంతా కూడా ఈ రోజున వృధాగా ఖర్చు అయిపోతుంది. అవసరానికి ఖర్చు కాకుండా వృధా అయిపోతుంది. అలాగే ఈ రోజున ఆన్లైన్ సంబంధిత లావాదేవీల విషయంలో thularasi జాతకులు చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. డబ్బును పోగొట్టుకునే ప్రమాదం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఆన్లైన్ సంబంధిత లావాదేవీల విషయంలో మీకు అస్సలు అవగాహన ఉన్నా లేకున్నా ఈ రోజున ఎటువంటి ట్రాన్సాక్షన్స్ ని అస్సలు చేయొద్దు. అలాగే మీకు వచ్చే ఫోన్ కాల్స్ రూపంలో కూడా మీరు తస్మాత్ జాగ్రత్త. సైబర్ నేరాల బారిన పడే అవకాశం అయితే thularasi వారి జాతకులకు ఈ రోజున పుష్కలంగా ఇటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు మీ జాతకంలో కనిపిస్తున్నాయి. కావున జ్యోతిష పండితులు హెచ్చరిస్తూ ఉన్న అంశము జ్యోతిష పండితులు హెచ్చరిస్తూ వస్తున్న అంశము. కావున ఈ రోజున ఈ విషయంలో జాగ్రత్త. అలాగే ఈ రోజున మీరు పెద్ద మొత్తంలో ధనాన్ని ఎక్కడైనా సరే ఖర్చు పెట్టాలని తీసుకువెళ్తూ ఉన్నట్లయితే గనక ఈ విషయంలో ఇంకాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ రోజున పెద్ద మొత్తంలో ధనాన్ని ఎక్కడికి ఒక చోట నుండి ఇంకొక చోటుకు తరలించే ప్రయత్నం చేయొద్దు. అలాగే మీరు ఈ రోజున ఇటువంటి పనులు ఉంటే గనక అవి ఎంత ముఖ్యమైనా కూడాను పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా అవసరంగా చెప్పడం జరుగుతుంది. లేకపోతే గనక ఈ రోజున మీ దగ్గర నుంచి ధనం అనగా లక్ష్మీదేవిని ఎవరైనా సరే తీసుకుని వెళ్లిపోవచ్చు. బలవంతంగా ఈ రోజున మీ దగ్గర నుంచి ధనం పోగొట్టుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఈ రోజున ఇంతటి భారీ ప్రమాదం వస్తుందని మీరు అసలు ఊహించి ఉండరు. అనూహ్యంగా జరిగే ఈ సంఘటన మీకు తెలియకుండానే జరిగిపోతుంది. ఈ యొక్క సంఘటన నుంచి మీరు బయటపడలేకపోతారు, కోలుకోలేకపోతారు. మీతో పాటుగా మీ కుటుంబం మొత్తం కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కావున ఈ రోజున తస్మాత్ జాగ్రత్త. ధనం సంబంధిత లావాదేవీల విషయంలో జాగ్రత్త, చొరబాటుదారుల విషయంలో జాగ్రత్త. మిత్రులు అనుకున్న వారు కూడా శత్రువులుగా తయారు అవుతారండి. ధనం మూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. ధనం ఏదైనా చేయిస్తుంది. కావున ఈ రోజున అన్నింటా జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎక్కడికైనా వెళ్లి వచ్చే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున మీరు ఏదైనా కూడాను ప్రభుత్వ వాహనాలలో మాత్రం ప్రయాణం చేయొద్దు. సొంత వాహనాల్లోనే ప్రయాణం చేయండి. ఈ జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. ఈ రోజున మీరు ఉదయాన్నే నిద్ర లేవగానే లలిత సహస్రనామ పారాయణం గావించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా ఈ రోజున సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠన పారాయణం గావించండి. వీలు కుదిరితే దేవాలయానికి వెళ్ళండి. లేకపోతే గనక పూజ గదిలోనే కులదైవం లేదా ఇష్ట దైవానికి నమస్కరించుకుని అప్పుడే ఇంటి నుండి బయటకు అడుగు పెట్టండి. ఈ రోజున ఎవరికైనా కూడాను పేదలకు కావచ్చు, అన్నార్తులకు కావచ్చు, తోచినంతగా సహాయాన్ని అందించండి. ఈ రోజున మీ చేతితో ఎవరికైనా ఒక్కరికైనా కూడాను ఒక్క పూట భోజనాన్ని సంతృప్తిగా పెట్టండి. ఇలా చేస్తే పేదవారి యొక్క అనుగ్రహం అనగా దేవుని యొక్క అనుగ్రహమేనండి. కావున ఈ రోజున తప్పకుండా ఇలా చేయండి. అలాగే ఈ రోజు మీరు చేయవలసినటువంటి ఇంకొక ముఖ్యమైన పని ఉంది. ఈ యొక్క పని ఖచ్చితంగా మిమ్మల్ని చెడు పరిస్థితుల నుంచి బయటపడేస్తుంది. ఈ యొక్క చిన్న పరిహారాన్ని నమ్మకంతో పాటించండి. మనసులో కులదైవం లేదా ఇష్టదైవాన్ని పట్టించుకుని ఈ యొక్క పరిహారాన్ని చేయండి. అది ఏమిటంటే గనక పూజ గదిలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పరచండి. అందులో రెండు లవంగాలు, ఐదు యాలుకలు ఉంచండి. ఆ తర్వాత ఒక కొబ్బరికాయ, పీచు తీయనటువంటి కొబ్బరికాయను అందులో ఉంచండి. ఒక చిన్న మూటలాగా కట్టేసుకోండి. ఆ మూట చేతిలోకి తీసుకుని సంకల్పం చెప్పుకోండి. రాబోతున్న కఠిన పరిస్థితుల నుండి బయటపడాలని, ఎటువంటి ఇబ్బంది కలగకూడదని, ఆర్థిక పరంగా ఇబ్బంది రాకూడదని, అదేవిధంగా ఇంట్లో కుటుంబంలో ఉన్నటువంటి సఖ్యత పోకుండా కాపాడు తండ్రి, కాపాడు తల్లి అంటూ మీరు ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకున్నాక ఆ మూటను తీసుకుని వెళ్లి మీ ఇంటి ప్రధాన గుమ్మానికి లోపలి వైపుగా కట్టేయండి. అంటే ఎవరికి కనిపించకుండా లోపలి వైపుగా కట్టండి. ఇలా ఈ చిన్న పరిహారాన్ని ఈ రోజున తప్పక పాటించండి. వారం రోజుల తరువాత ఈ యొక్క మూటను తీసుకుని వెళ్లి ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో లేదా పారి నీటిలో కలగలిపి వెనుదిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి. మరలా మీరు సాయంత్రం నాడు ఈ విధంగా ఈ పరిహారాన్ని పాటించవచ్చును. ఇలా చేస్తూ ఉంటే గనక ఖచ్చితంగా thularasi జాతకుల యొక్క జీవితంలో ఉన్నటువంటి పరిస్థితుల నుంచి బయటపడతారు. ఇలా నమ్మకంతో చేస్తే గనక అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.